తాటి ముంజలు వేసవిలో మాత్రమే దొరికే పండ్లలో ఇది కూడా ఒకటి. దీన్ని ఐస్ ఆపిల్ అని కూడా అంటారు. పల్లెటూరులో దొరికే ముంజలే కదా అని తేలిగ్గా తీసిపారేయకండి. వీటిలో కూడా బోలెడు విటమిన్లు, పోషకాలు ఉంటాయి. ముంజల్లో ఉండే వాటర్ శరీరంలో వేడిని తగ్గిస్తుంది. విటమిన్లు A, B, C, K, iron, zinc, phosphorus, potassium, fibre వంటివి పుష్కలంగా ఉంటాయి. తాటి ముంజలు కాలేయ సంబంధిత సమస్యలని తగ్గిస్తాయి. వీటిలో అధిక మొత్తంలో ఉండే పొటాషియం మన శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. లివర్లో చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. తాటి ముంజలు తినగానే శరీరం హైడ్రేట్ అవుతుంది. సో డిహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలను తగ్గించే శక్తి తాటి ముంజల్లో ఉందని వైద్యులు తెలిపారు. జీర్ణ వ్యవస్థ మెరుగ్గా ఉంటుంది. ఫైబర్ మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ సమస్యల నుంచి రిలీఫ్ ఇస్తుంది. విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్నవారు తాటి ముంజలు తింటే ఆ సమస్య తగ్గుతుంది. నాలికపై తరచుగా పుండ్లొస్తుంటే రెండు ముంజలను గుజ్జు చేసి మిక్సీలో వేసి రుబ్బుకుని అందులో కొబ్బరి పాలు పోసి ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తాగితే అల్సర్ సమస్య తగ్గుతుంది. తాటి ముంజల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి డయాబెటిక్స్ కూడా ఏ డౌట్ లేకుండా తినొచ్చని వైద్యులు తెలిపారు. గర్భిణీలు ముంజలు తింటే త్వరగా జీర్ణమవుతుందని, బాలింతల్లో తల్లిపాలు బాగా వస్తాయని చెప్పారు. తాటి ముంజలను గుజ్జుగా చేసి ముఖంపై, శరీరానికి పూస్తే మచ్చలు, చెమటకాయలు తగ్గుతాయి. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న తాటి ముంజలను మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి.